సార్, మరో అంశం చూద్దాం. ఉప ఎన్నికలు రావాలని ప్రజలు కోరుకుంటున్నారని పార్టీ ఫిరాయించిన వారికి ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా నోటీసులు ఇచ్చిందంటూ కూడా కేటీఆర్ అన్నారు. అలాగే అసెంబ్లీ కార్యదర్శి కూడా ఇప్పటికే ఫిరాయింపుదారులకు నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రులతో కూడా బృందానికి కేంద్ర మంత్రి బృందంతో కూడా కేటీఆర్ మాట్లాడడం జరిగింది. సార్, ఎలా చూడాలి? ఫిరాయింపుదారుల ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ గట్టిగానే పోరాడుతున్నట్టు కనిపిస్తుంది. కానీ ఇప్పటివరకు అయితే చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రుల బృందాన్ని కేటీఆర్ కలవడాన్ని ఎలా చూడాలి?
అంటే చాలా కాలంగా అంటే ప్రజాప్రాతినిధ్య చట్టము లేదా పార్టీ ఫిరాయింపు నిషేధ చట్టం, ఈ రెండిట్లో ఎక్కడానూ నిర్దిష్ట కాల పరిమితుల్లో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన స్పీకర్ వేటు వేయాలన్నటువంటి అంశం లేదు. గతంలో కూడా ఆ మనం చూసాము. అంటే టీడీపీ నుంచి గెలిచినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్, అలాగే congress పార్టీ నుంచి గెలిచినటువంటి సబితా ఇంద్రారెడ్డిని డైరెక్ట్గా మంత్రివర్గంలో తీసుకున్నారు. ఆ తర్వాత ఎల్పీ విలీనమైంది, congress ఎల్పీ విలీనమైంది, అది రెండో అంశం. కానీ నేరుగా ఇతర పార్టీల్లో నుంచి గెలిచి వచ్చిన అప్పట్లో సబితా ఇంద్రారెడ్డి గారిని మంత్రివర్గంలో తీసుకున్నప్పుడు ఇప్పుడు congress పార్టీ గవర్నర్కు అసలు వాళ్ళ చేత ప్రమాణమే చేయించొద్దా అని చెప్పి ఫిర్యాదు చేసినటువంటి అంశాలు కూడా మనం చూసినాం. అయితే అవన్నీ పట్టించుకున్నటువంటి అంశాలుగానే కనిపించినాయి. ఇప్పుడు కూడా పది మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారు. అయితే పార్టీ ఫిరాయింపు నిషేధ చట్టంలో సవరణలు జరగాల్సినటువంటి అవసరం ఉందని గతంలో రాజ్యసభ చైర్మన్ గా ఉన్నప్పుడు వెంకయ్యనాయుడు గారు ఆ వేదిక ద్వారానే చెప్పారు. కానీ ఇప్పుడున్నటువంటి చట్టాల్లో ఉన్నటువంటి లొసుగుల్ని అంటే రాష్ట్ర హైకోర్టు చాలా స్పష్టం చేసింది, దీనిపైన ఆ స్పీకరే నిర్ణయం తీసుకోవాలన్నటువంటి అంశాన్ని చెప్పారు. అయితే న్యాయ సమీక్ష ఆ మిగతా ఆ కోర్టులు ఇచ్చే తీర్పులకు ఎలాగైతే న్యాయ సమీక్ష ఉందో ఆ డెఫినెట్ గా స్పీకర్ తీసుకునే నిర్ణయాల్లో కూడా న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తాయి. అయితే ఆ స్పీకర్ మళ్ళీ ఆ పదవిలో ఉండడు కాబట్టి వాటిపైన సమీక్ష చేసినా పెద్ద ప్రయోజనం ఉండేటట్టుగా కనపడతలేదు. అయితే మిగిలిన పార్టీ ఎమ్మెల్యేలని పోకుండా ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన కాస్త కఠినంగా వ్యవహరించాలి, మిగతా వాళ్ళని కాపాడుకోవాలి. ఆ ఉప ఎన్నికలు వస్తే కనుక ఆ ప్రచార వేదికను వాడుకోవాలని చెప్పి బీఆర్ఎస్ అట్లానే కేటీఆర్ గారు భావిస్తున్నట్టుగా కనపడుతుంది. అందులో భాగంగా వాళ్ళపైన వేటు వేయాలని ఆ రాజ్యాంగ పరంగా తమకు ఉన్నటువంటి అన్ని అవకాశాల్ని వాళ్ళు ఉపయోగించుకున్నట్టుగా మనకు కనపడుతుంది. విజయ్
సార్, అలాగే చూస్తే కనుక బీఆర్ఎస్ కోర్టుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే స్పీకర్ నిర్ణయమే ఫైనల్గా కనిపిస్తుంది. మరి స్పీకర్ అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి కనుక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది అంటారా?
అట్లాంటి మనం అత్యాశకు వెళ్ళలేమండి. స్పీకర్లు ఎప్పుడూ కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించినటువంటి సందర్భాలు చాలా తక్కువ. మనము గతంలో పార్లమెంట్లో చూసినట్లయితే సోమనాథ్ చటర్జీ, ఆయన సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని, అంటే ఎంపీని స్పీకర్గా పెట్టినప్పుడు ఆయన చాలా నిక్కచ్చిగా పార్టీ మారినటువంటి ఆధారాలు ఇవ్వంగానే అక్కడికక్కడే పార్లమెంట్లో, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ అక్కడికక్కడే ఆయన డిస్క్వాలిఫై చేసినటువంటి పరిస్థితిని చూసాం. మొత్తానికి ఈ రాష్ట్రాలలో వచ్చినటువంటి స్పీకర్లు ఎవరు అంత క్రియాశీలకంగా వ్యవహరించి తమకున్నటువంటి అధికారాలను, తమకున్నటువంటి వివక్ష విచక్షణ అధికారాలను ఉపయోగించినట్టు కూడా మనకు కనపడలేదు. మేము మనం చాలా చిన్నప్పుడు టీడీపీ ప్రభుత్వంలో నారాయణరావు అని ఒక స్పీకర్ ఉండేవారు. ఆయన గవర్నమెంట్కు వ్యతిరేకంగా రూలింగ్ ఇచ్చారు. Government you have to do this అని చెప్పి ఆయన రూలింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి మనం గతంలో చూసాం. నారాయణరావు తర్వాత ప్రభుత్వాన్ని ఆదేశించినట్టు కానీ, నిష్పక్షపాతంగా వ్యవహరించినట్టు కానీ ఆ ఉన్నటువంటి అంటే ఆ ముద్ర వేసుకున్నటువంటి స్పీకర్లను మనం చూడలేదు. స్పీకర్ సీట్ అంటే నిష్పక్షపాతమైంది.
Right
అట్లాంటి అత్యాశ అయితే ఏం కనపడట్లేదండి. ఐదేళ్ల వరకు, చివరి సెషన్ వరకు వీళ్ళు కొనసాగుతారని మనం భావించాలి.
రైట్ thank you Rahman గారు, వివిధ అంశాలపై విశ్లేషణ ఇచ్చినందుకు thank you very much అండి.